Shalom, good morning. ప్రపంచంలో అనేకమైన దేశాల్లో సరి అయిన నీటిపారుదల సిస్టమ్ లేకపోవడం వలన ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ ఉన్నప్పుడు కూడా వర్షాలు పడకపోవడం వల్ల మధ్యాసియా, పశ్చిమాసియా, ఆసియా ఖండంలో ఆ దేశాలన్నీ కూడా ఏ విధమైన వర్షపాతాలు లేవు. ఇండియాలోనే భయంకరమైన వర్షపాతం నమోదవుతూ ఉంటుంది. చైనాలోను మరికొన్ని దేశాల్లో, మధ్యాసియా, పశ్చిమాసియా అసలు వర్షాలే ఉండవు. కానీ ఇండియాలో డ్రైనేజ్ సిస్టమ్, క్యానలైజేషన్ సరిగా లేకపోవడం వలన కాలువలు, కాలువ త్రవ్వకాలు, తర్వాత కాలువలను సమన్వయపరచడం, క్యానలైజేషన్ లేకపోవడం వల్ల, డ్రైనేజ్ సిస్టమ్, నీటిపారుదల లేకపోవడం వల్ల, సరైన సిస్టమ్స్ లేకపోవడం వల్ల వర్షము కురుస్తున్న లక్షల కొలది, కోట్ల కొలది క్యూసెక్స్ వాటర్ సముద్రం పాలైపోతుంది. ఎక్కడికక్కడే ప్రాజెక్టులు కట్టి నీటిని నిల్వ చేసి తగిన సమయంలో వాటిని పంటలకు ఉపయోగిస్తే సంవత్సరానికి ఎడారితో సహా 3 పంటలు పండుతాయి. రాజస్థాన్ ఎడారే, కానీ రాజస్థాన్కి నీళ్లు తీసుకొని వెళ్ళగలిగితే, వెళితే గల్ఫ్ దేశాల్లో కూడా లేనటువంటి డేట్స్, ఖర్జూరాలు బహు విస్తారంగా పండగలవు. కానీ మన భారతదేశ నాయకులకి, పాలకులకు సరైన అవగాహన లేకపోవడం వలన ఇంకా దేశం ఎడారిగానే మిగిలిపోయింది. ఉన్న చోట్లేమో వరదలు వచ్చి కొట్టుకెళ్ళిపోతున్నాయి, నిరాశ్రయులైపోయారు. క్యానలైజేషను చక్కగా, డ్రైనేజ్ సిస్టమ్ చక్కగా పనిచేస్తే, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పనిచేస్తే చక్కగా ఎక్కడికక్కడే కాలువలు ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి అలాగా నీటిని పంపించగలం. అది ఏ విధంగా అయినా సరే, డిప్ సిస్టమ్ అయినా సరే. ఇజ్రాయిల్లో అసలు ఆ నీటి వనరులే లేవు. అయినా సమృద్ధిగా నీళ్లు లేకపోయినప్పటికీ పంటలు పండిస్తున్నారు. ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క నీటిని సద్వినియోగపరుచుకుంటూ గాలిలో ఉన్న తేమ నుండి నీటిని, త్రాగునీటిని తయారు చేస్తూ సముద్రంలో నుండి, ఉప్పు నీటిలో నుండి, మధ్యధరా సముద్రంలో ఉన్న ఉప్పు నీటిలో నుండి మంచినీటిని తయారు చేసుకుంటూ బ్రతికేస్తున్నారు వాళ్ళు. అయితే మన దేశంలో కురుస్తున్న వర్షాలు సముద్ర పాలైపోతున్నాయి. ఎందుకని ప్రాజెక్ట్స్ నిర్మించలేకపోతున్నాం? ఒక రాష్ట్రానికి మరొక రాష్ట్రానికి, అటు పొరుగు రాష్ట్రానికి విభేదాలు కలిగి ఒక రాష్ట్రానికి మరొక రాష్ట్రానికి సమన్వయం కుదరక కొట్టుకు సస్తున్నారు. సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు. నీటిలో ఎంత శాతం మాది, ఆ నదిలో అంత శాతం వాళ్ళది, ఇంత శాతం మాది అని తన్నుకు చావడమే కానీ నిజాయితీగా చక్కగా ఒక పద్ధతిలో పని చేసుకుంటూ వస్తే, నీటిని నిల్వ చేయగలిగితే ప్రపంచంలో మన దేశమే అగ్రగామిగా ఉండగలదు. కనుక పాలకులకు నేను చెప్పేది ఏంటంటే, ప్రాజెక్టులు కట్టండి, దాచుకున్న స్విస్ బ్యాంకులో ఉన్న డబ్బుని బయటికి తీసుకొస్తున్నారుగా, బ్లాక్ మనీ. నరేంద్ర మోడీ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు 10 ఏళ్ళు అవుతుంది చెప్పి, ఇంతవరకు రూపాయి బయటికి తీసుకురాలా. వాళ్ళ వల్ల కాదండి. అమాయక ప్రజల్ని నమ్మించారు కానీ అది వాళ్ళ వల్ల కాదు. వాళ్ళకి సంబంధించిన డబ్బే లక్షల కోట్లు ఉన్నాయి అక్కడ. అందుచేత ఈ సోది మాటలు ఆపి నిజమైన పరిపాలనా విధానాన్ని ప్రజలకు అందించాలి అని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.